Hi friends, good morning. Welcome to my channel Lathaadam Gardening channel. చూడండి, ఈరోజు నేను మార్నింగ్ మా గార్డెన్లోకి వచ్చానండి. మా గార్డెన్లో నాకు ఇవాళ చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే గ్లాడియస్ పూలు ఫస్ట్ టైం మా గార్డెన్లో పూసాయండి. ఈ రెండు మూడు సార్లు నేను బల్బ్స్ అయితే పెట్టాను, కానీ అవి ఎందుకన్నా మట్టిలో కుళ్ళిపోవడం జరిగింది. కానీ ఈసారి అవి సక్సెస్ఫుల్గా పూలు అయితే వచ్చాయండి. అది కూడా ఫస్ట్ ఫ్లవర్ వైట్ కలర్ వచ్చాయి. పూలు చూడటానికి చాలా పెద్దగా మంచిగా అసలు ఎంత అందంగా ఉన్నాయోనండి. మీరు కూడా చూడండి. ఇవి ఎక్కువగా ఫంక్షన్స్ వాటిలలో యూజ్ చేస్తారు డెకరేషన్కి. అలానే మన ఇళ్లలో కూడా వీటిని కట్ చేసి, ఆ స్టాగ్ అనేది కట్ చేసేసి గ్లాస్లో పెట్టుకుంటే కొన్ని రోజుల పాటు ఉంటాయండి మంచిగా ఫ్రెష్గా. చూడండి ఎంత బాగున్నాయో కదా. మీ దగ్గర కూడా ఇలాంటి ఫ్లవర్స్ ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.